హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది తిరునాళ్ళు అయిపోయిన నెక్స్ట్ డే అనమాట. ఇంకా అక్క వాళ్ళందరూ వెళ్ళిపోతారు ఆ టైంలో అనమాట. మార్నింగ్ టిఫిన్ అయితే చేసేస్తున్నాం, అందరికీ బయట నుంచి తెప్పించారు. టైం అయిపోతుందని చెప్పేసి, టైం అయిపోతుందంటే మేము బయటకు వెళ్దామని ప్లాన్ వేసుకున్నాము. పక్కన ఊర్లో అనమాట ఏరు ఉంటుంది, అమ్మవారి టెంపుల్ పక్కన, అక్కడికి వెళ్దామని చెప్పేసి అందరం బయలుదేరుతున్నాం అనమాట. ఈవినింగ్ వచ్చి వెళ్ళిపోవాలి. ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి.
వాళ్ళు అక్కడికి నేర నారేతల దగ్గరికి వెళ్తాండ్రా.
అక్కడ గుడి కూడా ఉంది పక్కన. గుడి దగ్గరికి వెళ్తే అక్కడేమో నా నారేతలు వేస్తున్నారనమాట. ఇక్కడ ఏమంటారో నాకు తెలియదు కానీ మా ఊర్లో నారేతలు అని అంటారు. అక్కడ వేస్తుంటే మా రెండు రెండో అక్కకి చాలా ఇష్టము నాట్లు, ఇది వ్యవసాయం పనులు అంటాను. అయితే పొలంలోకి అయితే వెళ్ళామన్నమాట అందరూను. పొలం మీదకి వెళ్తే ముందు వాళ్ళు రాకూడదు అలాగా అనేసి అన్నారు. చిన్న వీడియో తీసుకుంటామని చెప్తే మళ్ళీ ఏమో పర్మిషన్ ఇచ్చారనమాట. నాకు కూడా చిన్నదిగా వచ్చు, మరీ అంతలాగా రాదు, కొద్దిగా అయితే చేస్తానమాట. నాట్లు వేయడం అవి వచ్చు. మా అక్కకైతే బాగా వచ్చు అనమాట ఆ పొలం పనులు. నేను నాకే తక్కువ. ముగ్గురు అక్కలు మళ్ళీ పొలం పనులు చేస్తారు. నేను ఎప్పుడు చేయలేదండి పొలం పనులు, తక్కువ అనమాట, వాళ్ళలాగా కాదు. ఎప్పుడు అంతకు పొలాల్లోకి వెళ్ళలేదు, మా పొలం ఉన్నా కూడా ఎప్పుడు వెళ్ళలేదనమాట. అయితే కొద్దిగా అలా చిన్న వీడియో అయితే తీసుకున్నాము. కానీ బాగుంటుంది కదా పల్లెటూర్లలో పొలాల్లోకి వెళ్ళి చేసింది చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా ఇష్టం కూడాను. మా ఊర్లో అయితే కోతలు అన్నీ అయిపోయాయి అనమాట, ఊరి అన్నీ తీసేయడం. ఇది పక్క ఊర్లో కాబట్టి అలా వెళ్ళాము, బాగుంది. సరే బురద అయితే అయ్యింది, ఫుల్ బురద అయిపోయింది. ఎలాగ నీళ్ళలో వెళ్ళి మునుగుతామని చెప్పేసి ఇంకా మేము మట్టిలో దిగిపోయాం అనమాట. మా పాప కూడా వస్తుంది, తనకి ఇష్టం, సరదాగా ఉంటుంది కదా అని చెప్పేసి వీడియోస్ కోసం అయితే వచ్చారు. అందరం దిగిపోయాం, మా అక్క వాళ్ళ అబ్బాయి అందరూ అనమాట. తర్వాత ఇంకా అయిపోయింది. రిటర్న్ అయినప్పుడు కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. మా అక్కకి ఎలా నిల్చోవాలో చెప్తున్నాను అక్కడ. మా అక్కేమో ఇలా నిల్చుంది, దాన్నేమో కామెడీగా కాసేపు మాట్లాడుకున్నాము ఎలా నిల్చోవాలో అనేసి. తర్వాత ఏమో పక్కనేమో వాటర్ వస్తుందన్నమాట. చ ఇదిగో ఇలా వాటర్ వస్తుంటే నేను మట్టి కడిగేసుకుందాం అని చెప్పేసి ఇక్కడికైతే వెళ్ళిపోయాము. నెక్స్ట్ ఏంటంటే వేరే దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. అక్కడికైతే పదకొండు గంటలకి వెళ్ళాము మేము మునగడానికి. చూసారా బోల్డ్ మంది ఉన్నారండి, ఎంత మంది ఉన్నారంటే ఎంజాయ్మెంట్. ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ఊరు వెళ్ళిన ప్రతిసారి వెళ్ళాలి అని, ఎప్పుడు కుదరలేదు ఎందుకో కానీ. అందరూ వెళ్తూ ఉంటారు. అది మేము ఉన్నప్పుడు మా చిన్నప్పుడు అంత ఇంప్రూవ్మెంట్ లేదు గుడి, ఇప్పుడు చాలా ఇంప్రూవ్మెంట్ అనమాట గుడి. తర్వాత ఇక్కడ ఈ చెరువు దగ్గర అదే ఏరు దగ్గర మునగడము. మా చిన్నక్క వాళ్ళ అబ్బాయి చూసారు, అస్సలు వాడిని పట్టుకోవడం కష్టంగా ఉంది, ఎంత ఎంజాయ్ చేశాడో. మా చిన్నక్కని ముందు నుంచి పిలిచి పిలిస్తే రాను అన్నది, నాకు రాను అనేసి అన్నది. తర్వాత ఏమో వచ్చిందనమాట. చూసారా వచ్చి ఎలా దూకేసి ఆడుతుందో. అందరూ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. మా పెద్దక్క ఒక్కటే లేదు, మేము ముగ్గురు అక్కల చెల్లెలు ఉన్నాము. ఈవినింగ్ ఫంక్షన్ కూడా వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ మునిగేసి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇలా చాలామంది అయితే వచ్చారు. ఊరు నుంచి రెండు ఆటోలు మాట్లాడుకుని అయితే వెళ్ళామండి. మా మేనత్త వాళ్ళ కొడుకు కూతురు అందరూ ఉన్నారు. అందరూ ఒక పక్కన ఆడుతున్నారు అనమాట. మళ్ళీ ఫోన్లన్నీ ఇచ్చేయాలి కదా, వాటర్లో తడిచిపోతాయని చెప్పేసి ముందుగా చిన్న వీడియో అయితే తీసుకుందాము, మళ్ళీ ఫోన్లన్నీ ఇచ్చేద్దామని చెప్పేసి చిన్న వీడియో అయితే తీసి మా పాపని ఇక్కడైతే అందరూ నీళ్ళు కొట్టేసి ఏడిపిస్తున్నారు అనమాట. అక్క వాళ్ళ అబ్బాయి, మా అబ్బాయి అందరూ. నేను కూడా కొట్టేసాను. చిన్న వీడియో తీసాను ఇక్కడ గుడి దగ్గర. చూసారా చాలా బాగుందండి, చాలా పెద్ద గుడి. ఏ గుడి అంటే నాగరపమ్మ గుడి అనమాట, నాగమ్మ తల్లి గుడి. ఆ ఏట్లు ఇంకా ఎండాకాలం కాబట్టి వాటర్ తక్కువ ఉంది, లేకపోతే వాటర్ ఎక్కువ ఉంటుందంట. ఇక్కడ ఏంటంటే మా పాపకి చేపలు పట్టేసి ఇచ్చారు, బతికే ఉన్నాయి, అవి నీటిలో వదులుతుందనమాట. చూసారా, అవి మెమరీగా ఉంటుంది కదా అని చెప్పేసి వీడియో అయితే తీసుకుంది తను. కొంతమంది పిల్లలేమో గుళ్ళు అవి కడతారు కదా చిన్నప్పుడు ఇసుకలోను, అవి ఆడుతున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. కొన్ని వీడియోస్ తీసుకోవడానికి అయితే అవ్వలేదు, ఫోన్లు ఇచ్చేసాము. మళ్ళీ లాస్ట్లో అయితే ఫోన్ తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇక్కడ నేను మంత్రాలు అయితే చదవలేదు, ఏదో మాట్లా ఏదో మాట్లాడుతున్నాను, ఎండ తగులుతుంది. ఏంటంటే ఇక్కడ ఇసుక తీసుకో, ఇక్కడ నేను అలా మాట్లాడుతున్నాను మంత్రాలు అన్నానని చెప్పేసి మా అబ్బాయి అయితే నవ్వుతున్నాడండి. ముందు రోజు రంగులే రాసుకున్నాం కదా, కలర్ పోలేదు, అందుకని షాంపులు అయితే తెచ్చుకున్నాం అనమాట. అది తర్వాత ఇసుకేసి రుద్దుతున్నాను, ఎందుకంటే ఈవినింగ్ ఫంక్షన్కి వెళ్ళాలి, అందుకు కలర్ ఉంటే బాగోదు కదా అని చెప్పేసి ఎంత పావి పావి చేస్తుంది అనమాట. ఫేస్ అంతా సైడ్కి గ్రీన్ కలర్గా ఉండిపోయింది. ఇక్కడైతే కొద్దిగా పామేస్తే పోతుంది కదా అని చెప్పేసి కాసేపు స్నానాలు అవి చేసాం అనమాట, తలస్నానాలు అవి. ముందు రోజు కలర్ అన్నీ అంటిపోయాయి కదా, స్నానం చేసినా పోలేదు, అందుకని ఇక్కడ చేసాం అనమాట.
అందరిది అందరిని ఒకసారి నేను వీడియో అడుగు. రౌబా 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 రౌబాబాయ్ దీపుతో చూడు ఎడతొస్తున్నాడు. లక్కీ లక్కీ కొనుక్కి లక్కీ లక్కీ దా అక్కసారి చూడు. దీపు బొంత స్టైల్ చూడు, యూట్యూబ్ లో పెడతారు అదంతా. చూడు, ఏ బొంత స్టైల్ చూడండి. లక్కీ తో అక్కసారి చూడు. చేప ఏడమ్మా అంత అన్న అన్న అన్న
ఇక్కడ మా అక్క వాయిస్ విన్నారండి, ఎంత అరుస్తుందో అలా అరుస్తూనే ఉంది మా చిన్నక్క అందరి మీద. ఇది పెద్ద వాయిస్ పెద్దదనమాట. ఇప్పుడైతే రెండు అయిపోయింది. ఇక్కడే భోజనాలు కూడా చేసాం అనమాట. గుడి దగ్గర భోజనాలు చేసాక ఇంకా మునుగుతున్నారు. ఇంకా మా రెండో అక్కకి ట్రైన్ టైం అయిపోతుంది. ఫంక్షన్కి వెళ్ళి అక్కడ కనిపించేసి మళ్ళీ రెండో అక్క స్టార్ట్ అయిపోవాలన్నమాట మళ్ళీ చెన్నైకి. వెళ్ళిపోదామని కంగారు పెట్టేస్తుంది అనమాట. అయితే తొందర తొందరగా వీళ్ళు రావట్లేదు. మా అక్కేమో కాసేపు గోలెట్టింది, తర్వాత అందరూ వస్తారనమాట. ఇదిగో మేమందరం కలిసి వెళ్ళాం కదా అందరం అనమాట. ఇదిగో గుడి, ఇక్కడే భోజనాలు అయితే చేసాము. గుడి అయితే చాలా పెద్దది. నేను గుడి లోపలికైతే వెళ్ళలేదండి. ఈసారి వచ్చినప్పుడు అయితే కన్ఫామ్గా వెళ్ళాలి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.